ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామస్థాయిలో ఉన్న క్రీడాకారులను వెలికితీసి జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనేలా తీర్చిదిద్దడమే ఆడుదాం ఆంధ్ర ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం స్థానిక మున్సిపల్ అనిబిసెంట్ మైదానంలో ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమాన్ని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలోనే క్రీడలను ప్రోత్సహించేలా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రప్రథమం అన్నారు. గ్రామీణ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు క్రీడలను ప్రోత్సహించడానికి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలిపారు. మారుమూల గ్రామాలలో క్రీడాకారులను వెలికితీసే కార్యక్రమమని పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయిలో తీర్చిదిద్ది జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనేలా తీర్చిదిద్దడమే ప్రధాన లక్ష్యమన్నారు. క్రీడల వల్ల మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం పెంపొందించుకోవచ్చు అన్నారు. ఓటమిని తట్టుకొని గెలుపు సాధించేంత వరకు పోరాటం చేసేవాడే నిజమైన క్రీడాకారుడని తెలిపారు. విద్యతో పాటు క్రీడలు తోడైతే జీవితంలో రాణిస్తారు అన్నారు. గ్రామ స్థాయిలో 15, మండల స్థాయిలో 14, నియోజకవర్గ స్థాయిలో 7, జిల్లా స్థాయిలో 6, రాష్ట్ర స్థాయిలో 5 రోజులు క్రీడ నిర్వహిస్తారన్నారు. Cricket, kabaddi, kho kho, badminton, double, volleyball క్రీడలలో పోటీలు నిర్వహిస్తారని, ఈ పోటీలు 47 రోజుల పాటు నిర్వహిస్తారన్నారు. క్రీడలలో ప్రతిభ కనబరిచిన వారికి అన్ని స్థాయిలలోనూ నగదు ప్రోత్సాహకాలు ప్రభుత్వమే అందజేస్తుందన్నారు. అనంతరం మైదానంలో క్రికెట్ ఆడి ఎమ్మెల్యే రాచమల్లు పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మీదేవి నాగరాజు, రాష్ట్ర వైసీపీ అదనపు కార్యదర్శి Poreddy Narasimha Reddy, Rayalaseema police complaint authority సభ్యులు కాకర్ల నాగశేషారెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు మరియు మున్సిపల్ అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
రాష్ట్ర చరిత్రలోనే ఇది మొదటిసారి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద స్థాయిలో ఇన్ని కోట్ల రూపాయల ఖర్చులు నిర్వహించి అధికార యంత్రాంగాన్ని పూర్తిగా నిమగ్నం చేసి సుదీర్ఘమైన కాలం అంటే 47 రోజుల పాటు క్రీడా ఉత్సవాలు నిర్వహించడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలోనే ఇది ప్రప్రథమం. ఈ ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదనేది వాస్తవం. ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే, ఒక్క ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోనే వీరిచ్చిన ప్రకారం 507 మ్యాచ్లు జరుగుతాయంట. 500 రెండు టీమ్స్ తో 502 టీమ్స్ తో 257 మ్యాచ్లు ఇక్కడ జరుగుతాయి. ఒక ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించి చాలా ఆశ్చర్యకరం. 502 టీంలతో 257 మ్యాచ్లు 47 రోజుల కాలం పాటు ఇక్కడ జరుగుతాయి. ఈ నుంచి మళ్ళీ తర్వాత కడప జిల్లా జిల్లా స్థాయిలో జరుగుతాయి. జిల్లా స్థాయి నుంచి మళ్ళీ తర్వాత రాష్ట్ర స్థాయిలో జరుగుతాయి. తర్వాత క్రీడలకు సంబంధించి బహుమతులు కూడా ప్రోత్సాహక బహుమతులు కాకుండా వారికి ఉపయోగపడే స్థాయిలోనే రాష్ట్ర ప్రభుత్వం బహుమతులు లక్షల రూపాయల్లో, 5 లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు, లక్ష రూపాయలు పెద్ద స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం బహుమతులు ఇస్తా ఉందంటే కారణం వారికి క్రీడా స్ఫూర్తి వారిలో కలిగించడానికి, అటువైపు ప్రయాణం చేయించడానికి, వారి అవసరాలను తీర్చుకోవడానికి, మరింత ఉత్సాహాన్ని వారిలో నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీనివల్ల తీవ్రంగా శ్రమిస్తా ఉంది, ఉపయోగపడాలనే తృష్ణతో పనిచేస్తా ఉందనేది ఇది మనందరం విదితమే, అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. ఈ సందర్భంగా మరొకసారి ఈ క్రీడల్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా క్రీడల్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా విజేతలే అనే సత్యాన్ని నేను మనస్ఫూర్తిగా విశ్వసించు. All the best.